वो तन्हा कौन है? अल्लाह अल्लाह। बादशाह वो कौन है? अल्लाह अल्लाह। मेहरबान वो कौन है? अल्लाह अल्लाह। क्या ऊंची शान है? अल्लाह अल्लाह। उसकी सब निशान है। अल्लाह अल्लाह। सब दिलों की जान है। अल्लाह अल्लाह। अल्लाह। हस्बी रब्बी जल्लल्लाह, अल्लाह अल्लाह। मा फी क़ल्बी गैरुल्लाह, अल्लाह अल्लाह। नूर मोहम्मद सल्लल्लाह, अल्लाह अल्लाह। ला इलाहा इल्लल्लाह।
Adoni పట్టణ ప్రజలందరికీ రంజాన్ మాసం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా ఈసారి రంజాన్ మాసం వేసవికాలం రావడంలో చాలామంది మైనార్టీ సోదరులు కానీ సోదరిమణులు కానీ కొంచెం ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి ఇబ్బందులు పడకుండా మున్సిపాలిటీ ద్వారా కానీ మేము కానీ చలివేంద్రాలు కానీ తాగునీటికి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే పొద్దున్నే లేచి వాళ్ళు నమాజులకు పోతుంటారు కాబట్టి ఇఫ్తార్ టైంలో పొద్దున్న నమాజ్ పోయే టైంలో కానీ సాయంత్రం టైంలో మేము కూడా నిన్నే కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మసీద్ దగ్గర కానీ ఎక్కడైతే వాళ్ళకి అవసరం ఉన్న దగ్గర అన్నిటి కూడా శానిటేషన్ పరంగా కానీ క్లీనింగ్ పరంగా కూడా అన్నీ చేసి వాళ్ళకి అవసరమైనటువంటి తాగునీటి కూడా అందుబాటులో పెట్టే విధంగా కూడా మేము కూడా కమిషనర్ గారికి చెప్పి చర్యలు తీసుకోమని చెప్పడం కూడా జరుగుతూ ఉంది. అందరికి కూడా మరొకసారి రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తలు తీసుకోవాలని, ఎందుకంటే ఉపవాస దీక్షల్లో ఉంటారు ఈ 40 రోజులు కానీ 30 రోజులు కానీ, అందరూ కూడా చర్యలు తీసుకొని అందరూ కూడా రంజాన్ బాగా జరుపుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నాను.
Adoni ప్రజలందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఎందుకనగా, మేము గత 2003 నుంచి 21 సంవత్సరాల నుంచి సాయి ప్రసాద్ రెడ్డి మరియు మనోజ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రంజాన్ మాస ప్రారంభ క్యాలెండర్ను విడుదల చేస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమనగా, సెహరీ అంటే పొద్దున రోజా స్టార్టింగ్ టైము మరియు ఇఫ్తార్ రోజా క్లోజింగ్ టైము రెండు దీంట్లో ఈ క్యాలెండర్లో ఉంటాయి. ప్లస్ దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, రోజా యొక్క స్టార్టింగ్ దువా ఉంటుంది మరియు ఇఫ్తార్ దువా ఉంటుంది. అది చూసి మన ముస్లిం ప్రజలు రోజా విడుస్తారు. అస్సలాము అలైకుం. నా పేరు ఎస్ మహబూబ్ బాషా, YSR party convener, Adoni.